జాగా పంచిచ్చేది
నా జాగా నాకు ఇచ్చేసేయ్.
ఏడా నేను చచ్చినంత వరకు నేను జాగా వంచేయమని చెప్పు.
Hi friends, welcome back to our channel R S Cinemalu.
Hi friends, ఈరోజు మేము ముందుకు మేము ఎందుకు వచ్చినామనంటే మన వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చూసి లైక్ చేస్తేనే కదా ఇంకా కొంచెం మందికి రికమెండ్ అవుతుంది వీడియోస్. ప్లీజ్ అందరు చూసి లైక్ చేయండి ప్లీజ్. మరి ఇంకెందుకు లేటు, వీడియో చూసేసేయండి.
అడ్డమైన అన్ని నా గోడ మీదనే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే ఏమో కులుక్కుంటున్నావు,
అడ్డమైన బట్టలన్నీ నా గోడ మీద వేసుకుంటే ఏమో బాగా మాట్లాడుతున్నావేంది? అడ్డమైన బట్టలన్నీ నా గోడ మీద వేసుకుంటే ఏమో బాగా మాట్లాడుతున్నావేంది?
అడ్డమైన మాటలు ఎక్కడియే? మేము బాగా మాట్లాడుతున్నావు, గోడ నీదైనట్టు. ఏందేమో బాగా మాట్లాడుతున్నావు నువ్వే.
ఈ సాప కేక్ పుట్టిందని వేస్తున్నావే.
ఏమో ఎలక ముచ్చు మొహం దానా బాగా మాట్లాడుతున్నావు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏమో ఎలక ముచ్చు మొహం దానా బాగా మాట్లాడుతున్నావు.
నన్నే ఎలక ముఖం అంట, అవే నీదే పంది ముఖం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చెడకు మాంసం లేదు కానీ నన్ను పంది మొహం అంటావే నువ్వు. అరే రాయే నువ్వు, రాయే రా నువ్వు రా రా.
రాయే, నీ సంగతి చూస్తే రాయే.
ఇదేమో ఊకున్న కొద్ది బాగా నాటకాలు తీస్తుంది. ఆగు దీని సంగతి చెప్తాను.
ఏందే సుంచి ముఖం దానా, ఏమో బాగా మాట్లాడుతున్నావు, ఇటు రాయే, సంగతి చెప్పిట్రా.
సుంచు మొహమేమంటే నీ ఊసరవెల్లి మొహం దానా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సుంచు మొహమేమంటే నీ ఊసరవెల్లి మొహం దానా?
నువ్వు సర్వేలు ముఖం దానా అంటావావే, నీ అడ్డమైన ముఖం దానా.
ఎవరే అడ్డమైన, అందుకే కదనే గోడ మీద బట్టలు వేస్తే ఒరుస్తలేవు.
నీ గోడ మీద వేసుకోపోయేమో, నా గోడ మీద వేస్తావు.
వీళ్ళేందో పంచాయతీ పెట్టుకుని ఏందే ఈ పొద్దు పొద్దుగాలే. సరే ఇంత కొన్నాడు పో
చూసినావా మరి
పోవా జర పోవా మీ ఇంటి.
నీ పెళ్ళానికి చెప్పుకో.
అన్ని బట్టలు వేస్తారు అనేవారు ఇది.
ఏయ్ పో నడు ఫస్ట్ పోంపా. ఏందే పొద్దు పొద్దుగాల మనకి పొద్దుగాల కా పంచాయతీ ఎందుకే నీకు? చూడవా?
నీ సంగతి ఎట్లా అట్లా చూస్తా తీయే.
అవురా, మరి బిజినెస్ పెడదామన్నారు. ఆ? వాని పైసలు వచ్చినాయి, నీ పైసలు ఎప్పుడు ఇస్తావురా?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
చెప్పవు వంశీ?
ఏం చేస్తాం రా,
అంతేగా అంతేగా.
ఏ మా ఇద్దరు పైసలు అయితే వచ్చినాయి, నీయే రాలే ఇంకా.
ఏం చేస్తాం రా, ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవంటారు, అన్ననేమో ఇబ్బంది పడుతున్నావు. ఏందో కూలీ వ్యవసాయం చేసుకునేటోళ్ళం, పైసలు అయితే అరా మా దగ్గర.
ఇంత అడిగిన అవరా మీ అన్నని?
ఏదో మాట అడిగి చూస్తా ఏమంటాడు.
అరే ఓ మాట చెప్తుంటావారా, అన్నా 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 అంటావు, ప్రతిదానికి మీ అన్ననేనారా? నువ్వు బతకవారా? నీ సంసారం కాదారా ఇంట్లో?
అన్నని కాదన్నా ఏమని చేయనీకి వస్తుందిరా.
అరే అన్న కాదురా, అన్నను ఉండాలి తమ్ముడు ఉండాలి.
ఇంట్లో ఇన్ని నడవది, ఇంట్లో ఇన్ని నడవది, వీళ్ళ అన్నదే నడుస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అన్నది కాదురా పిచ్చోడా. ఇప్పుడు బిజినెస్ పెడతాం, నాలుగు పైసలు వెనక పడతాయి. వీడే బతుకుతాడు, రేపు పోరగాయలు పుడతారు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రేపు పోరగాయలు పుడతారు. వెనక ఏం సంపాదించిండ్రా? గట్లే బతారు వీడు. అన్న అన్న వెనకేసుకుంటాడు, అన్న వదినే వెనక చీరి వీని వెనక అంటారు. వీడు ఎట్లా బతకాలరా? ఒక్కసారి ఆలోచించరా. బిజినెస్ పెడదాం, పైసలు తీసుకురా. మీ అన్న పెత్తనం కాదు, నువ్వు కూడా పెద్దోనివి అవుతావు. రేపు పిల్లలు పుడతారు, ఎట్లా అనుకుంటున్నావు?
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు. నువ్వు దురాశ పడకు, ఊకోయిగా చాలు. నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు తెలుస్తా ఉంది.
ఆలోచించు, బాగా ఆలోచించు. ఓ ఇంటికి పోయి మీ అన్న గట్టిగా అడిగేది ఒకటి అయితే పైసలు ఇస్తారా? మీరు వాడన్నా అట్లయితే ఇస్తారా? నీకు తెలియదు. మా పైసలు వచ్చినాయి, ఇంకా రెండు రోజులలో నీ పైసలు రాలేదనుకో, చరణ్ గాడు వస్తాడు, వాడిని కూడా కూర్పించుకుంటాం. నువ్వేం చేస్తావో మొదలదు. చెప్పింది గుర్తుంది గుర్తుంది.
రాజన్న, ఇంకేం చేస్తున్నావే? నడు ఇంటికి పోదాం.
వస్తున్నా వస్తున్నారా, ఉండు ఉండు పోదాం. ఇట్రారా శరణు ఇట్రా. నారంత చచ్చిపోతుంది, మీది గిట్లే ఉంది. అయ్యేం సంగతి సూదుదా ఓసారి ముఖమన కట్టుకుంటా.
నాకేమైంది? మంచిగా ఉంది కానీ
నారంతా చచ్చిపోతుంది రా, మొన్నే మందల్లా నారంతా చచ్చిపోతుంది.
మంచిగా ఉంది కానీ ఒకసారి గుళికలు కలిపి.
పోదాంపా.
అక్క ఇవాళ ఏం కూర వండుకుందాము?
ఏమో మరి ఫ్రిడ్జ్లో మన కూరగాయలు ఉన్నాయా? మరి సొరకాయ ఉంటే పోయి.
అక్క బావ వచ్చిండు, చాయ్ పో.
అవు కదా.
రా చాయ్ కూడా తాగలేట, పొద్దుగాల పోయినావాట, ఎటు పోయినావు?
అన్న నాకు పైసలు కావాలన్నా.
ఏం పైసలు రా?
ఏం లేదు, దోస్తుగాలు కలిసి బిజినెస్ పెడదాం అనుకుంటున్నాం, కావాలి పైసలు.
మనకెందుకు తమ్మి ఇక బిజినెస్లు బిజినెస్లు మనకు సెట్ కావు. మనం ఏదో ఒక పొలం చేసుకొని బతకాలి, మనకు ఆ బిజినెస్లు ఎందుకురా మనకి?
ఏ అన్న నాకు అవన్నీ తెలియదు అన్న, నాకు పైసలు కావాలంతే.
పైసలు కావాలంటే ఏడున్నాయిరా?
ఇప్పుడు పైసలు ఇస్తావా జాగా పంచిస్తావా? అదొక్కటి చెప్పు.
ఏ- ఏ- ఏడ ఏడరా జాగ పంచిచ్చేది?
నా జాగా నాకు ఇచ్చేసేయి.
ఏడా నేను తెచ్చినంత వరకు నేను జాగ పంచేయమని చెప్పు.
ఎట్లా పంచో చూస్తావు.
ఆ, చూడు పో.
ఏ బ్యాగ్ తీసుకొని రాయి, పోదాం మనం.
పో, ఏడిపోతావు చూస్తా పో.
ఏంది ఏమైంది? బ్యాగ్ అంటుండు, ఎందుకు ఏమైంది?
ఆయనకి ఆస్తులు పంచానట, ఆస్తులు పంచానట.
ఎందుకంటే ఆస్తులు మరి పైసలు అంటుండు కదా, మరి పైసలు అటు అయిపోయినావు
ఆస్తుల్లో గీస్తులు ఆస్తుల్లో గీస్తులు పైసలు ఏం లేవు. ఏం చేసుకుంటావు చేసుకో.
అయ్యా.
ఏమైంది? బ్యాగ్ తీసుకొని నాడు. ఏమైంది, వస్తున్నావా లేదా?
కాదు. ఏందయ్యా ఈ భాగవతము, ఏడికి పోతారు ఎట్లా?
ఎడికరా పోని, పోతా పోతానే అంతా చెప్పినాక పోంతి ఎట్లా పోతారో చూద్దాం.
వాళ్ళకి ఏమెరక
ఏం పెరికైంది? నలుగురు చూస్తే ఏమనుకుంటారా నేను తెలియదా?
ఏమో ఇక నీ ఇష్టం, మీ తమ్ముడి ఇష్టం.
పోనీ ఎంత ఎంతవరకు పోతారో పోంతి.
ఓ ఏం చేస్తున్నావే?
ఆ, ఏందిరా?
ఏం చేస్తున్నావు?
ఏ గడ్డి అంత అంత గడ్డి మొలిచింది, పీకేస్తున్నా.
పండుగ సాఫ్ చేస్తున్నావా?
ఆ,
మళ్ళీ నీతో ఒకటి ముచ్చ మాట్లాడేది ఉంది.
ఏంటిదిరా?
మళ్ళీ పండుగ రాబట్టి ఏం సపోర్ట్ చేస్తలేరు ఎవరు.
ఏం చేద్దామంటావు మరి?
పండుగ వచ్చి ఆటం పోయేద్దా?
ఏమో పండుగ దగ్గర కాబట్టి వాళ్ళ తమ్ముడు గిట్లా లేకపాయే, వాళ్ళ నలుగురు ముంగట ఇజ్జత్ పోతుందో ఏం పాడపో, ఏమో ఏం అర్థమవుతలే.
ఇక్కడ కూర్చున్నావు.
ఏమైంది ఏంది వాడు గట్ల వెళ్ళిపోయే పండుగ, ఈ పండుగ కూడా రాకపోయే వాళ్ళు ఏంది ఏం పండుగ చేసుకుంటాము ఏం కథ. వాడు మంది మాటలు పట్టుకొని గట్లా చేయబట్టే వాళ్ళు ఏంది ఏం పండుగ చేస్తాము. ఎందుకంటే ఏంది ఎప్పుడైనా మనం మంచిగా పండుగలు మంచిగా చేసుకునేటోళ్ళము. సంక్రాంతి పండుగ అంటే మనం ముగ్గులేసి అందరం మంచిగా మరదలు గిట్ల అందరూ మంచిగా ఉండేటోళ్ళం. వీళ్ళు ఎవరు చెప్పిండో ఎవరు చెప్పిన మాటలు విన్నాడో వీడు ఆ చెప్పేటోళ్ళ కన్నా ఉండాలి. ఇట్లా సంసారాలు విడగొట్టుడు, కుటుంబాలను దూరం చేసుడు, ఇవన్నీ చెప్పుల మాటలు వింటే ఎంత మంచి సంసారం విడిపోయిందో చూసారా. ఇట్లా చెప్పుల మాటలు వినకుర్రి, మీ మనసులో ఉన్నది వాళ్ళ మనసులో ఉన్నది పంచుకోర్రి. ఇట్లా చెప్పుల మాటలు వింటే ఏంటంటే కుటుంబాలే విడిపోతాయి. కలిసి ఉంటే కల సుఖం అన్నట్టు మంచిగా కలిసి సంక్రాంతి పండుగ చేసుకుందాము. చూద్దాం నా తమ్ముడు మరి వస్తాడా రాడా, పోయన్నా పిలుస్తా.
అవునే, ఇప్పుడు దోస్తుల మాటలు పట్టుకొని అన్నకు దూరం అయిపోయింది. అన్న ఏమనుకుంటుండో, ఎట్లున్నాడో ఎట్లున్నాడో ఏం కథ. వాళ్ళ మాటలు విని అన్నకు దూరం అయినా. ఇప్పుడు అన్న ఏం చేస్తుండు, వదిన ఏం చేస్తుందో. ఇప్పుడు అనవసరంగా వాళ్ళకి దూరం అయ్యి ఆగమైపోయినట్టు అయిపోయినా. మనసులో ఏదో బాధ ఉంది. ఈ పండుగ కన్నా పోదాం, అన్న బాగా గుర్తొస్తుంది.
సరే మళ్ళా పోదాంపా. సరే పోదాం. ఏమైనా కాదంటారా?
అయ్యా నీకు కాదు, నీ పెళ్ళానికి చెప్పుకోపు. అయ్యా నాకు కాదు, నీ పెళ్ళానికి చెప్పుకోపు. అయ్యా నాకు కాదు.
మీరు ఏం గట్టి మంది కొట్టిర్రా? మీరు ఏం గట్టి మంది కొట్టిర్రా?
టీ అని
రావు.
మరి అదంతా మరి అదంతా
ఏంద్రా?
నోరు తిరగలే.
ఏంద్రా?
నోరు తిరగలే.
చూసారు కదా మరి ఈ వీడియోలో నెక్స్ట్ పార్ట్ టూ లా కూడా మంచిగా ఉంది. మిమ్మల్ని మీరు చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
సీరియస్గా ఉంది. సో ఇంకా ఫన్నీగా తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. దయచేసి మమ్మల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో మన వీడియోస్ సరిగ్గా వెళ్ళట్లేదు, సో దయచేసి మీరు సపోర్ట్ చేయండి మాకు.
బట్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, మేము దాన్ని చూసుకొని మళ్ళీ చేస్తాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి, లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
గంట మాత్రం గట్టి కొట్టండి.